అందరికీ జై భీమ్. అసలు విషయం ఏంటంటే కొందరు రివ్యూవర్లు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు, ఏది వస్తే అది చెప్పేస్తారు. నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఏది వస్తే అది చెప్పేస్తారు. ఆ నా కొడుకులు ఒకసారి సినిమా తీస్తే చూడాలని నాకు ఉంది, చాలా మందికి ఉంది, సోషల్ మీడియాలో చాలా మందికి ఉంది. ఆ ragadi గాడు ఒకడు, తర్వాత రావణ్ ఫర్రి ఒకడు, ఆ తర్వాత బార్బెల్ పిచ్ అంట వాడు కూడా వాని పేరేందో వాడేందో వాడు ఎక్కడుంటాడో బొచ్చు వాడి వాడి వానికి అన్ని ఇంగ్లీష్ సినిమాలే నచ్చుతాయి. ఆ తర్వాత ఇంకోడు ఓడినాడు, తర్వాత మన మహిదర్ గాని, మరి మహిదర్ ఆల్రెడీ జబర్దస్త్ చేసి వచ్చిండు, మరి ఆయనకెందుకు సినిమాలు నచ్చలేవో నాకు అర్థం కాదు. ఆయన కొంతవరకు మంచి చెప్తాడు, కొంతవరకు చెడు చెప్తాడు. ఈ రావణ్ ఫర్ గిట్ట కొంతవరకు మంచి చెప్తాడు, కొంతవరకు చెడు చెప్తాడు. వీళ్ళలోకే. కానీ ఈ ragadi గాడు ఉన్నాడు చూసిన వాడికి ఏ సినిమా నచ్చదురా నాయన, నాకు అర్థం కాదు. ఈ భూ ప్రపంచంలో అసలు ఏ సినిమా నచ్చదు వానికి. వానికి ఎందుకు నచ్చదో మనకు తెలియదు. ఆ ragadi గాడు ఒక్కసారి సినిమా తీస్తే, ఒక కమర్షియల్ సినిమా తీస్తే చూడాలని నాకు ఉంది. ఎందుకంటే ఒక సినిమాకు ఎంతమంది పని చేస్తారు, ఎంతమంది 24 క్రాఫ్ట్స్ ఎంత వర్క్ చేస్తారు, తెల్లవాళ్ళు పొద్దుగులు వాళ్ళ కష్టం ఏందనేది ఈ నా కొడుకులకు ఆత్మ తెలుసా. వీళ్ళకు ఒక్కొక్కడు వందల కోట్లు వేల కోట్లు పెట్టి సినిమా తీస్తారు, పని లేక తీస్తారా? మీలాంటి చెత్తపుకు రివ్యూలు మీరు ఇస్తారని చెప్తున్నారు వాళ్ళు. మీ వల్ల ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ వైపు చూద్దామంటేనే భయం వేస్తుంది తెలుసా. సగం మంది మీ మొదల రివ్యూలు చూసి ఆగిపోతారు సినిమాలు చూడకుండా. అసలు సినిమాలో ఏముందో గిట్ట అలా తెలియదు, కానీ మీ రివ్యూలు చూసి ఆగిపోతారు. ఈ రివ్యూలు ఇవ్వకుండా వేరే ఏ కంటెంట్ అయినా చేసుకోవచ్చు, మీకు ఆ ఛాన్స్ ఉంది, మీకు ఆ పవర్ ఉంది. మీరు ఎందుకురా పిచ్చి పుక్కు రివ్యూలు పట్టుకొని మీ ఇష్టం వచ్చిన నోటికి ఎంత వస్తుందో మాట్లాడతారు? గుర్తు పెట్టుకోండి, నోటికి నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే రేపన్నాడు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది మీరే. మీ గుద్దే పగలు దెంగుతారు అందరు కలిసి. అర్థమైందా? జై హింద్.